ఖబర్దార్ కమిషనర్ గారు, ఖబర్దార్ కమిషనర్ గారు, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, ఆశాలపైన రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ఆశాలపైన రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ఆశాలపైన రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ఆశాలపైన కమిషనర్ గారి మొండి వైఖరి నశించాలి. ఆశాలపైన మొండి కమిషనర్ గారి మొండి వైఖరి వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత రద్దు చేయాలి. శుక్రవారం సభను వెంటనే. జిందాబాద్ జిందాబాద్
వాళ్ళు కదులుతలేరక్క.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. నశించాలి ఆశాలపై అధికారుల యొక్క మొండి వైఖరి, నశించాలి ఆశాల.
లక్షలు ఈఎస్ఐ, పిఎఫ్, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అట్లాగే వస్తున్న ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న పారితోషికాలు ఎప్పుడు పర్ఫార్మెన్స్ ప్రకారం ఇస్తామని కమిషనర్ గారు మొండి వైఖరిగా ఉన్నారు. గతంలో ఎట్లయితే ఫస్ట్ తారీఖు జీతాలు పడ్డాయో అదే విధంగా ఒక్క రూపాయి తగ్గకుండా కని జీతాలు అనేవి పడాలి. అట్లాగే ఏ జిల్లాలో లేకుండా కరీంనగర్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఆరోగ్య మహిళ పేరుతోటి, గ్రామ సభల పేరుతోటి ఆశా కార్యకర్తలను తీవ్రంగా వేధిస్తుంది. దీని వలన ఈ ప్రోగ్రాము ఒక ఆశా కార్యకర్తలకేదో అనేక డిపార్ట్మెంట్లలో ఉన్నారు, కానీ కేవలం ఆశా కార్యకర్తలు అనేక ఇబ్బందులు జిల్లా కలెక్టర్ గారు పెడతా ఉన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ గారి విషయంలో జోక్యం చేసుకొని ఈ వేధింపులను అరికట్టాలి, లేకపోతే వీటిని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా.